లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అప్పుడు ఈ కుండీలు ఎలా తయారు చేసిందో మా నానమ్మ, ఇవన్నీ ఏంటి ప్రాసెస్ ఇదంతా లాంగ్ వీడియోలో పెడతాను అన్నాను కదా, అదే ఈ లాంగ్ వీడియో. చూడండి, ఇది ఏంటంటే ఇటుక బిడ్డలు అవన్నీ ఉంటాయి కదా, విరిగిపోయినవి అవన్నీ పెట్టేసి సిమెంట్ వేసేసింది అనమాట మా నానమ్మ. సిమెంట్ వేసి అలా వదిలేసింది. ఇంకోండి ఈ కుండీలోనేమో మందార మొక్క వేసింది, చూడండి ఎంత బాగా పెరిగిందో. ఇంకోండి ఇదైతే చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, విరిగిపోయిన మొక్కలు లాంటి రాళ్ళు, వాటితో తయారు చేసింది ఇది. ఇంకా ఇందులో ఏం మొక్క వేయాలో డిసైడ్ అవ్వలేదు, తర్వాత అవి చెప్తానులేండి మీకు. ఇంకోండి ఇదేమో ఇది పెట్టిందని చెప్పాను కదా, ఇందులో కూడా పెద్ద పెద్ద మందార మొక్క అయితే మాత్రం మనకు కనబడుతుంది. చూడండి ఎంత హైట్ ఉందో, సిక్స్ ఫీట్ అనుకుంటాను నాకు తెలిసి. ఇంకోండి ఈ కుండీలోని కూడా మందార మొక్కే ఉంది. ఇదేమో ఎల్లో కలరు,
గన్నేరు గన్నేరు.
ఇది ఎల్లో కలర్ మందార పువ్వులు ఇస్తుంది అనమాట. చూడండి ఇది కూడా హైటే ఉంటుంది కానీ ఎండిపోయింది ఇప్పుడు కొంచెం. ఇది ఉంది కదా, ఇదే మన గన్నేరు మొక్క, మనందరికీ తెలిసిన మొక్కే కదా. ఇంకోండి గన్నేరు మొక్క చూడండి పువ్వులు ఎంత బాగా కనబడుతున్నాయో. ఈ పువ్వులన్నీ కూడా పొద్దున్న పూజకి ఉపయోగిస్తాము. ఇంకో వీడియోలో ఆ పువ్వులన్నిటిని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మొరం అంటారు కదా, మనం అందరం యూజ్ చేస్తాం. నేనైతే పువ్వులు కోసుకుంటాను, ఆ పువ్వులతో పాటు చాలా ఇష్టంగా పెట్టుకుంటాను మొరం పువ్వులతో పాటు కట్టి. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, అప్పుడే వీడియో అయిపోలేదు, పదండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా వంకాయ చెట్టు అని, చూడండి ఈరోజు చిన్న చిన్నవి కూడా స్టార్ట్ అయ్యాయి. చూడండి చెట్టు అంతా ఏదేదో దుమ్ము పట్టేసినట్టు అయిపోయింది. క్లీన్ చేసుకోవాలన్నమాట నీట్గా. చెప్పాను కదా చెప్పాను కదా ఇదే మా నానమ్మ రీసెంట్గా తయారు చేసిన కుండి. ఇందులో చూడండి ఏమేమో వేసేసింది చూడండి. ఇంకోండి ఈ కుండీ అయితే మాత్రం ఇరిగిపోయిన ఇటుక బెట్టలు, బచ్చాలు వాటిలన్నీ పెట్టేసి సిమెంట్ వేసేసి కట్టేసింది. కానీ ఎక్కడ నేర్చుకుంది కానీ భలే కడుతుంది మా నానమ్మ అయితే మాత్రం. ఇది మీకు అందరికీ తెలిసిందే కదా, రోజ్ రోజ్ ప్లాంట్. ఇది ఇదేమో కొత్తిమీర, ఇదేమో కొత్తిమీర ప్లాంట్ అనమాట. చూడండి మొన్న వేసాము, ఇంకా నేనే వేసాను ఇది. ఇదేమో చామంతి మొక్క, ఇది కూడా నేనే వేసాను. ఇది రోజే కానీ ఎండిపోయింది, నేనే వేసాను. చూడండి ఏమో చెట్టు నాకు తెలీదు, చిగురిస్తుంది ఇంకా. ఈ చెట్టు కూడా నాకేటో తెలీదు, ఇది చిగురిస్తుంది ఇంకా. Bye bye. Subscribe, like, share and comment. Bye bye.